ఏమైంది?
నాకు తండ్రిగా ఉంటాడని అమ్మ పెళ్లి చేసుకుంది. అమ్మున్నన్ని రోజులు బాగానే ఉండేవాడు. తను పోయిన తర్వాత ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు. ఇంటికి వెళ్ళాలంటేనే భయం. కానీ తప్పదు, నాకెవరూ లేరు. ఈరోజు హద్దు మీరు కొట్టాడు. ఇంట్లోంచి బయటకు వచ్చేసాను. కొన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చా? ఏదైనా జాబ్ చూసుకుని వెళ్ళిపోతాను.
వెలుగునిచ్చే ఈ కళ్ళు నా కళ్ళ ముందే ఉంటాయంటే కాదనగలనా? ఇక్కడే ఉండొచ్చు.
చాలు చాలు.
తిను. వెళ్తున్నా, మీకు కావాల్సినవి కొనుక్కోండి.
Thanks for your help. నా పేరు చేసే శబ్దం యాత్ర.
యాత్ర నాప్రపంచాన్ని మాయ చేసి నా చుట్టూ తన ప్రపంచాన్ని అల్లేసింది.
Your time starts now. Surya Agastya ఎవరు?
నేనే.
సర్వనన్?
నేనే.
ఆర్య అని చెప్పారు.
మీకు ఆర్యాన్ని పరిచయం చేసుకోకముందు శరవణన్, అంతకుముందు మైకేల్, దానికి ముందు పఠాన్. సందర్భాన్ని బట్టి పేరు మార్చేసుకుంటాను.
అన్ని పేర్లా?
దేవుడు కూడా సందర్భాన్ని అవసరాన్ని బట్టి అవతారం మారుస్తాడు.
మీ అసలు అవతారం ఏంటి?
ఆదిత్య అవతారం.
అయితే నేను ఆదిత్య అని పిలుస్తాను. పేర్లు మార్చేంత లోక కళ్యాణం ఏం చేస్తున్నారు?
అంత పెద్ద గొప్ప పనులేం చేయట్లేదు కానీ I'm an artist.
యాక్టరా?
కళాకారుణ్ణి. చోర కళ అరవై నాలుగు కళల్లో అతి పెద్ద కళ.
ఇంత తెలివి సరిగ్గా వాడితే ఎంత ఎత్తెదుగుతావో తెలుసా? ప్రపంచం ఆశ్చర్యపోయేంత. ఎక్కడికైనా వెళ్దామా?
ఎక్కడికి?
ఏయ్!
ఇక్కడుండాల్సిన బాటిల్ ఇక్కడికి ఎలా వచ్చింది?
ఇంతకు ముందు నువ్వు ఒక్కడివే, ఇప్పుడు నేనున్నాను. నేనే కదిపుంటాను. దీని అర్థం ఏంటి?
శుద్ధోసి బుద్ధోసి నిరంజనోసి. మనిషి పుట్టినప్పుడు చాలా స్వేచ్ఛగా స్పృహతో మచ్చ లేకుండా పుడతాడు. పోయేలోపు ఒక క్షణమైనా అలా బతకాలని గుర్తు చేసుకుంటూ ఉంటాను.
పెళ్లి చేసుకుందామా?
సంతోషంగా ఉన్నాను. I'm just happy.
తన్ని చూడటం అదే చివరిసారి.
బీబీ ఎవరు, ఎక్కడుంటాడు
తెలీదు.
తెలియకపోతే మరి నీ ల్యాప్టాప్ నుండి బీబీకి మెయిల్స్ ఎలా వెళ్ళాయి?
నేను ఎలాంటి మెయిల్స్ పంపలేదు.
నువ్వు పంపకపోతే ఇంకెవరు పంపారు?
ఇన్ని క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్స్ ఎందుకున్నాయి?
చిన్న వైట్ కాలర్ స్కామ్స్ చేస్తుంటాను, కానీ ఈ బాంబ్లెస్కి నాకు ఎలాంటి సంబంధం లేదు సార్. మెయిల్స్ పంపిన డేట్స్లో నేను యాత్రతో కేరళలో ఉన్నాను సార్.
బీబీ ఎవర్రా? బీబీ ఎవర్రా?
బీబీ ఎవడో?
నాకెవరూ తెలియదు సార్.
యాత్ర నువ్వు సృష్టించిన కల్పితం అని కోర్టు ఎన్ఐఏ నిర్ధారించారు. తను నిజమని ఒక ఎవిడెన్స్ లేదు. నేనెందుకు నమ్మాలి?
నిజం కాబట్టి. నువ్వు నమ్మితే నిర్దోషినని ప్రూవ్ అవుతాను కాబట్టి.
నమ్మితే నిర్దోషం అవ్వవు. నువ్వు సృష్టించిన యాత్ర బతికొస్తే అవుతావు.
ఏదో ఒక రోజు తను వస్తుందన్న నమ్మకం ఉంది. నా ల్యాప్టాప్ యూజ్ చేసిన రోజున మేమిద్దరం కేరళలో ఉన్నాం. అక్కడ ఉన్నట్టు ఫొటోస్ అండ్ వీడియోస్ తన దగ్గరే ఉన్నాయి.
రేపు కోర్టులో హియరింగ్ ఉంది. నిన్ను నమ్మి టైం ఇస్తారో లేదో చూద్దాం. జడ్జ్ గారు ప్రొసీడింగ్స్లో ఉన్నారు. ఒక వన్ అవర్ వెయిట్ చేయాలి.
ఛీ, నీకు అసలు ఆడ్డమే రాదు. ఇదంతా బ్యాడ్ మూవ్ తెలుసా? ఇది పెట్టాల్సింది ఇది పెట్టావు.
సర్లే ఆడు, చెక్ పెట్టి చూపిస్తా.
సరేలే చూద్దాం, ఆడు.
రే చిన్న, చెక్ పెడతావా? నీ ఒంటెతో ఏనుగుని జంపు. నల్ల ఒంటె ఎదురుగా ఉన్న సిపాయిని ఒక్క అడుగు ముందుకి. ఏనుగుని రాజు దగ్గర జరిపి చెక్ పెట్టు.
చెక్ మేట్.
నాతో ఆడతావా?
ఏ ఎక్కడికి?
సార్, తను జడ్జ్ గారి మనోరాలు, state level chess championship winner.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఆడవయ్యా.
Check.
I resign.
ఓడిపోయి ఉండొచ్చుగా.
నేను నటించి ఓడిపోతే మీ అమ్మాయి గెలుపుని నటించాల్సి వస్తుంది సార్.
వస్తాను సార్.
యాత్రని కోర్టు ముందు ప్రవేశపెట్టడానికి ఆరు నెలలు గడువిచ్చారు. తను వస్తుందన్న నమ్మకంతో ఎదురు చూడటం తప్ప ఏమీ చేయలేను.
ఎలా ఉన్నావు తాతయ్య?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు తల్లి?
ఎగ్జామ్స్ ఉన్నాయి, కొంచెం టెన్షన్గా ఉంది.
టెన్షనా నీకా? నా మనవరాలు ఎప్పుడు ఫస్టే.
నువ్వు అలానే అంటావు. మంచి పర్సంటేజ్ రాకపోతే అమ్మ పెళ్లి చేస్తానంటోంది.
నీకు పెళ్ళా? ఇంకా చిన్నపిల్లవే కదమ్మా.
ఇరవై ఒకటి వచ్చాయి, ఇంకా పెళ్లి చేసుకోవా అంటుంది అమ్మ.
ఇరవై ఒక్క సంవత్సరాల చూస్తూ చూస్తూ ఇంత పెద్దదానివైపోయావమ్మా.
ఆహా, అవునరా ముసలోడా, పాకానికొచ్చిన పండులా ఉంది చూస్తుంటేనే.
అమ్మా ఇక నువ్వు వెళ్ళు, నీ అకౌంట్లోకి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను. ఓ మంచి ఫోన్ కొనుక్కో, సరేనా?
సరే తాతయ్య.
ఏ ఉండు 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 ఉండు.
బాబు నిర్దోషిగా విడుదలయ్యాడు. ఎనిమిదేళ్ల శిక్ష అనుభవించిన తర్వాత బయటి ప్రపంచంలో అడుగుపెట్టిన అతడు తనకి ఇన్నాళ్లకైనా న్యాయం జరిగిందని విశ్వసించాడు. అయితే ఈ కేసు విచారణ సమయంలో పోలీసులు విడుదల చేసిన వీడియోలో.
మొబైల్ కొన్నావు, రేపో మాపో ఎవణ్ణో ఒకడిని పడుతుంది. ఫోన్లోనే అన్నీ జరిగిపోతాయి. రే ముసలోడా, అమృత నంబర్ ఇవ్వరా.